నెక్స్ట్ ప్రోమోలో ఓనర్ ఊరుకోకపోవడంతో ఇక తప్పక ప్రసాదరావు మొహానికి కర్చీఫ్ కట్టుకొని అవని తనని గమనిస్తున్నామని చాలా టెన్షన్ పడుతూనే జ్యూస్ తీసి అవని వాళ్ళు ఉన్న టేబుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ పెడుతూ ఉన్న గ్లాస్ లో జ్యూస్ కింద పడిపోయి అక్కడ వచ్చిన అవని స్టాఫ్ లో ఒక అమ్మాయి మీద పడిపోతుంది. దాంతో అవనితో పాటు అందరూ షాక్ అయిపోతూ వెంటనే తన డ్రెస్ మీద జ్యూస్ పడ్డ అమ్మాయి బుద్ధుందా నీకు అని ప్రసాదరావు చెప్పే మాట కూడా వినకుండా ఇంకేం మాట్లాడకు అని చెంప మీద లాగి కొట్టడంతో ప్రసాదరావు మొహానికి కట్టుకున్న కర్చీఫ్ జారి పడిపోతుంది. ఇక వెయిటర్ గెటప్ లో ఉన్న ప్రసాదరావును చూసి అవని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ప్రసాదరావు అవని తనను చూసిందని బాధపడిపోతూ నిన్ను చూసిన కంగారు పొరపాటు జరిగింది అని చెప్తూ ఉంటాడు. ఇక అవని చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక తర్వాత సీన్ కట్ చేస్తే అవని ఇంటికి వెళ్ళి ఏదో ఆర్డర్ పెడుతుంది. ఆర్డర్ అని రావటంతో తలుపు తీయగానే డెలివరీ బాయ్ గెటప్ లో శ్రీకర్ ఉంటాడు. శ్రీకర్ ని ఆ గెటప్ లో చూసిన అవని షాక్ అవుతూ ఉండగా ఇక శ్రీకర్ మాత్రం మీ ఆర్డర్ వచ్చింది మేడం, ట్రాఫిక్ ఎక్కువగా ఉండటం వల్ల కొంచెం లేట్ అయింది, sorry for the delay madam, తీసుకోండి అని చెప్పేసి అవనికి తను ఆర్డర్ పెట్టిన వస్తువు ఇస్తూ ఉంటాడు. అవని మాత్రం షాక్ అవుతూ శ్రీకర్ వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది.